హలో, హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియోలో అండర్ ఐస్లో డార్క్నెస్ గురించి మాట్లాడేసుకుందాం. చాలా షార్ట్ అండ్ స్వీట్గా నేను మొత్తం చెప్పేస్తాను. చాలామంది వీడియో చేయమని అడిగిన ఆ, అంటే కామెంట్స్లో చూశాను అనమాట. సో ఏంటంటే మనం డార్క్నెస్ అనేది అండర్ ఐస్లో చూస్తుంటాం. ఇది ఏజ్కి సంబంధం లేదు. ఎందుకంటే మనం మొబైల్ ఇలా చూస్తాం కదా, నైట్ కూడా అన్ని లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత ఇలానే చూస్తుంటాం. సో అలా చూసినప్పుడు గ్యారంటీగా నిద్రపోనప్పుడు మనకు అండర్ ఐస్లో డార్క్నెస్ అనేది కంపల్సరీ వస్తుంది. సో అది కొంచెం అవాయిడ్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి, కాజల్ పెట్టుకోవడం కూడా అందరికీ ఇష్టం ఉంటుంది. చాలా వరకు అప్లై చేసుకున్నప్పుడు మీరు ఫేస్ వాష్ చేసినప్పుడు ఇది అంతగా పోదు. సో మీరు కొంచెం కోకోనట్ ఆయిల్ తీసుకొని మసాజ్ చేసినట్టు ఇలా రబ్ చేసేసి ఒక కాటన్ బాల్ తీసుకొని ఆ, ఇలా వైప్ చేసేసారంటే నీట్గా వచ్చేస్తుంది. అప్పుడు మనం దాన్ని ట్రీట్ చేయొచ్చు. లైక్ ఏంటంటే చాలా రీజన్స్ ఉంటాయి, లైక్ స్ట్రెస్, నిద్రపోకుండా ఉండడము, ఇలాగా మొబైల్ ఎక్కువ చూడడము, వీటన్నిటి వల్ల కూడా మనకు డార్క్ సర్కిల్స్ అనేది వస్తుంది. సో అవన్నీ అవాయిడ్ చేసుకుంటూ కొంచెం హైడ్రేషన్ కూడా ఉండాలి. లైక్ వాటర్ ఎక్కువ తీసుకోవడము, కొంచెం వాటర్ లెవెల్ ఎక్కువ ఉండేలాగా కోకోనట్ వాటర్ కానీ ఇలాంటివన్నీ తీసుకుంటుంటే కూడా కొంచెం హైడ్రేషన్ బాగుంటుంది. మీరు అంటే నేను చెప్పాను కదా, ఇది చేసిన తర్వాత మీరు ఆల్మండ్ ఆయిల్ తీసుకొని మసాజ్ చేసుకుంటే, రింగ్ ఫింగర్తో మసాజ్ చేసుకున్నారంటే పడుకునేటప్పుడు, అంటే బిఫోర్ బెడ్ చేసుకున్నారంటే కొంచెం రిజల్ట్స్ వస్తాయి. అండ్ ఇంకా aloe vera gel, aloe vera gel కూడా మీరు కొంచెం వైటమిన్ ఈ క్యాప్సిల్ కూడా మిక్స్ చేసుకొని ఒక చిన్న కంటైనర్లో స్టోర్ చేసుకొని కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బెస్ట్ రిజల్ట్సే వస్తుంది. ఇలా కాదు, ఇవన్నీ కాదు, మీకు చాలా డ్రైగా ఉంది, మీ అండర్ ఐలో డ్రైనెస్ ఎక్కువ ఉంది అనుకుంటే మాత్రము సపరేట్గా అండర్ ఐ క్రీమ్స్ ఉంటాయి. సో అండర్ ఐ క్రీమ్స్ అనేది మీరు యూస్ చేయొచ్చు అనమాట. దానివల్ల కూడా మనకు హెల్ప్ అవుతుంది. సో అండర్ ఐ కొంచెం తగ్గుతుంది డార్క్నెస్ అనేది. అండ్ ఫేషియల్ మసాజెస్లో కూడా మంచిగా మసాజ్ చేస్తారు కాబట్టి, జెల్తో క్రీమ్తో మసాజ్ చేస్తారు కాబట్టి ఐస్కి కూడా చాలా మంచి మసాజ్ ఉంటుంది కాబట్టి, చాలా రిలాక్స్డ్గా ఉంటుంది కాబట్టి చాలా బాగా మనకు డార్క్నెస్ అనేది తగ్గడానికి హెల్ప్ అవుతుంది, రిలాక్స్ అవుతారు కూడా. సో ఇవన్నీ కూడా మీరు ఫాలో అయిపోండి. నేను ఈ వీడియో కొంచెం షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేశాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, హెల్ప్ అయింది అనుకుంటున్నాను. మీరు ట్రై చేసి చూడండి. ఆల్మండ్ ఆయిల్ అండ్ ఇంకా అలోవెరా జెల్ యూస్ చేయొచ్చు. వైటమిన్ ఈ ఉండేలాగా కూడా మీరు అంటే అండర్ ఐ క్రీమ్స్ తీసుకోవాలి అనుకుంటే కూడా అది కొంచెం మాయిశ్చర్ ఎక్కువ వస్తుంది అనమాట మన అండర్ ఐస్కి. సో చూసుకోండి, ఆ, మీరు యూస్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు take care, bye. Yours Priyanka Charan. Bye.